C M Jagan తో మంగళగిరి ఎమ్మెల్యే Alla Ramakrishna Reddy భేటీ అయ్యారు. మంగళగిరి ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి తన సోదరుడు అయోధ్య రామిరెడ్డితో కలిసి ఆర్కే సీఎం క్యాంప్ ఆఫీస్ కి వచ్చారు. మంగళగిరి టికెట్ దక్కకపోవడంతో ఇటీవల వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆర్కే షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రెండు రోజుల క్రితం ఎంపీ విజయసాయిరెడ్డితో ఆర్కే చర్చలు జరిపారు. తిరిగి ఇప్పుడు జగన్ తో భేటీ అయ్యారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, ఆర్కే ఎటువైపు వెళ్లబోతున్నారు? కాంగ్రెస్ లో చేరిన ఆర్కే ఇప్పుడు మళ్ళీ జగన్ ని కలవటం అసలు ఏ విధంగా చూడాలి ఇదంతా?
కొద్ది కొద్దిసేపటి క్రితం మంగ తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం Jagan ని ఆర్కే కలిశారు. ఆర్కేతో పాటు మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గంజి చిరంజీవి, అలాగే ఆర్కే సోదరుడు ఎంపీ వైఎస్ఆర్సీపీ కీలక నేతగా ఉన్నటువంటి అయోధ్య రామిరెడ్డి ముగ్గురు కూడా ఆ సీఎం Jagan ని కలిసినటువంటి ఈ భేటీలో ఉన్నారు. అయితే మంగళగిరి నుంచి ఆర్కే గత ఎన్నికల్లోనూ అంతకుముందు ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత బీసీలకు ఆ సీట్ ఇవ్వాలనే ఒక ఆలోచనతో సీఎం Jagan ఆర్కేను పక్కన పెట్టి గంజి చిరంజీవిని ఇన్ఛార్జిగా నియమించినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆయన పార్టీకి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేశారు. తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. షర్మిలతోనే నా ప్రయాణం అంటూ కూడా ప్రకటించిన పరిస్థితి. అయితే మారినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆర్కే కొద్దిసేపటి క్రితం తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. సీఎం Jagan ని కలిసినటువంటి పరిస్థితి. అయితే ఆర్కే మరొకసారి వైసీపీలో జాయిన్ కాబోతున్నారు. ఈ రోజు పార్టీలో కూడా ఆయన జాయిన్ కాబోతున్నారు. అయితే ఇక్కడ నుంచి తాను పూర్తిగా జగన్ నిర్ణయం కట్టుబడి ఉంటానంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. దీంతో పాటు పార్టీ క్యాంపు కార్యాలయానికి వచ్చే ముందు పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలతోనూ అలాగే అక్కడ ఉన్నటువంటి తన అనుచరులు, ముఖ్య కార్యకర్తలతో పెద పెదకాకాని తన నివాసంలో ఆర్కే సమావేశం అయ్యారు. సమావేశంలో కూడా కీలకమైనటువంటి అంశాల గురించి చర్చించారు. వైసీపీలో జాయిన్ కాబోతున్నాను, ఇక నుంచి జగన్ వెంటే ఉంటాను, చిన్న చిన్న కారణాల వల్ల నేను బయటికి వెళ్ళాను, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదంటూ కూడా కార్యకర్తలకు ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఆర్కే మంగళగిరి నుంచి పోటీ చేస్తారా లేదంటే వేరే నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేస్తారా అనే దానికి సంబంధించి అయితే ఈరోజు సీఎం Jagan కలిసిన తర్వాత క్లారిటీ రాబోతుంది. అయితే ఆర్కే ఎక్కడా కూడా పోటీ చేయరు, కేవలం మంగళగిరిలో ఎలక్షన్ బాధ్యత అంతా కూడా ఆర్కేకి అప్పగిస్తారు. ఆర్కే అండర్లోనే మంగళగిరి ఎలక్షన్ వైసీపీ చేయబోతుంది అనేది మనకు అందుతున్నటువంటి సమాచారంగా తెలుస్తుంది. ఎందుకంటే లోకేష్ పైన బీసీ అభ్యర్థినే పెడతామంటూ ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రకటించింది. ఆ దిశగానే అడుగులు వేస్తూ ఇప్పటికే గంజి చిరంజీవి నియమించారు. అయితే గంజి చిరంజీవి విషయంలో కూడా వైఎస్ఆర్సీపీ పునరాలోచిస్తుంది. అక్కడ ఉన్నటువంటి మరొక మహిళా నేతకు అవకాశం ఇచ్చే ఆలోచన కూడా చేస్తుంది. అయితే బీసీ చేనేత వర్గానికి చెందినటువంటి గంజి చిరంజీవి అక్కడ మంగళగిరిలో కూడా చేనేత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటర్లు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అదే సామాజిక వర్గానికి మంగళగిరి సీటు ఇవ్వాలని వైసీపీ నిర్ణయించింది. అదే నిర్ణయాన్ని కొనసాగించబోతున్నారు. అయితే ఇప్పుడు ఆర్కే పార్టీలో జాయిన్ కాబోతున్నారు కాబట్టి ఆర్కేను ఏ విధంగా అకామిడేట్ చేయాలి? ఒకవేళ వేరే నియోజకవర్గం అంటే గుంటూరు ఉమ్మడి గుంటూరు సంబంధించినటువంటి వేరే నియోజకవర్గం ఏదైనా ఆర్కేకి కేటాయిస్తారా, లేదంటే మంగళగిరిలోనే తనకి ఇన్ఛార్జిగా ఇచ్చి అతను అండర్లో అభ్యర్థిని పెట్టి, చేనేత సంబంధించినటువంటి అభ్యర్థిని పెట్టి ఎలక్షన్ చేస్తారనే దానికి సంబంధించి అయితే ఒక క్లారిటీ రాబోతుంది. ఈ రోజు CM Jagan కలిసిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన క్లారిటీ అయితే రాబోతుంది. ఏదైనప్పటికీ కూడా మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే మరోసారి వైసీపీ గూటికి చేరారు. అయితే ఆయన ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నేపథ్యం, తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఆయన మరోసారి వైసీపీ కండువా మరి కాసేపట్లో కప్పుకోబోతున్నారు. Dhanalakshmi.
Okay, thank you Durga.